పేదలను, రైతులను సీఎం రేవంత్ రెడ్డి రోడ్డున పడేశారని మాజీ మంత్రి హరీష్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పాలనలో నలభై ఒక్క శాతం క్రైమ్ రేటు పెరిగిందని గుర్తు చేశారు. ఇది రేవంత్ రెడ్డి సాధించిన ప్రగతి అని హరీష్ రావు విమర్శించారు. మాజీ సీఎం కేసీఆర్ నిర్మించి తలపెట్టిన ఇరవై నాలుగు అంతస్తుల ఎంజీఎం ఆసుపత్రిని కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యం చేసిందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నెలలో ఎలా ఉందో ఇప్పుడు కూడా అదే పరిస్థితి, ఏమాత్రం పురోగతి లేదన్నారు. ఏడాది వ్యవధిలో పదహారు శాతం పనులు పూర్తి చేసి తీరిక లేదని చెప్పారు. ఇవాళ వరంగల్లో హరీష్ రావు పర్యటించారు. పలు కార్యక్రమాల్లో పాల్గొని మాట్లాడారు. కేసీఆర్ ఉనికి లేకుండా చేస్తానంటున్న రేవంత్ రెడ్డి ఆసుపత్రి నిర్మాణాన్ని ఆపారని మండిపడ్డారు.
కూడా పని చేయకుండా ఈ వరంగల్ జిల్లా అభివృద్ధిని వెనక్కి నెడతా ఉన్నారు. వరంగల్ ప్రజలకు సేవలు అందకుండా చేస్తా ఉన్నారు. నేనైతే రోజు మీ మీరు మా పత్రికలు, మా జర్నలిస్టులు, మా టీవీలు రాస్తున్న వార్తలు చూస్తున్న ఎంజీఎంలో ఆ ఫైర్ యాక్సిడెంట్లు కావచ్చు, ఎంజీఎంలో కరెంటు పోవడం కావచ్చు, జనరేటర్లు పనిచేయకపోవడం కావచ్చు, ఎక్స్రే మిషన్లు పనిచేయకపోవడం కావచ్చు, కుక్కలు కొరకడం కావచ్చు, రోజు ఎంజీఎం గురించి ఏదో ఒక నెగిటివ్ వార్త వస్తుంది. ఎంజీఎం పోతే మందులే లేవు, బయటకు రాస్తున్నారనే వార్తలు కూడా నేను టీవీల్లో, పత్రికల్లో చూస్తా ఉన్నా. అంటే ఆసుపత్రి నిర్వహణ పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. పేదలకు సరి అయిన వైద్యం దొరకడం లేదు. ఉన్న ఎంజీఎంను పట్టించుకోవడం లేదు. దాదాపు ఎనభై నాలుగు శాతం పూర్తయినటువంటి ఆసుపత్రిని పడావు పెట్టి దాన్ని పూర్తి చేయకుండా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఆ రోజు ఈ ట్వంటీ ఫోర్ ఫ్లోర్స్తోని ఇంత గొప్ప టవరు వరంగల్ నగరానికే ఒక ఐకానిక్గా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రూపకల్పన చేశారు. G plus twenty three floors ఆ రోజు. ఆ రోజు మేము అనుకున్నది ఏంటంటే అప్ టు సిక్స్టీ మీటర్స్ అంటే పద్నాలుగు ఫ్లోర్లు, పద్నాలుగు ఫ్లోర్ వరకు హాస్పిటల్ ఉంటుంది. పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు మిగతా పది ఫ్లోర్లలో పీజీ స్టూడెంట్స్ అకామిడేషను, డాక్టర్ల అకామిడేషను, స్టాఫ్ నర్సుల అకామిడేషను, బ్లడ్ బ్యాంకు, ల్యాబ్స్, ప్రొఫెసర్లకు, సూపరింటెండెంట్లకు వాళ్ళ ఆఫీసు, ఇవన్నీ కూడా మిగతా పది ఫ్లోర్లలో ఏర్పాటు చేశాం. అంటే మొదటి పద్నాలుగు ఫ్లోర్లలో హాస్పిటల్ను, మిగతా పది ఫ్లోర్లలో బ్లడ్ బ్యాంకులు, డయల్ మన టెస్టింగ్ సెంటర్లు, labs, quarters, P G students quarters, doctors quarters, ఇవన్నీ కూడా జాగ్రత్తగా అందరు ఇక్కడే ఉంటే ఎమర్జెన్సీ సేవలు బాగా అందుతాయని ఎంతో ప్రణాళికబద్ధంగా చేశాం. అయితే ఈ ప్రభుత్వం వచ్చినాక ఏదో ఒకటి, ఎందుకంటే వాళ్ళు బురద జల్లడమే లక్ష్యం తప్ప ఒక మంచి పనిని ముందుకు తీసుకుపోయే సోయి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేకపోయింది. వాళ్ళు ఏమంటారు, ఆ ఇరవై నాలుగు అంతస్తుల హాస్పిటల్ ఉంటుందా అని ఒక కొత్త కథ పెట్టింది. వాస్తవానికి మనం ప్లాన్ చేసింది జీ ప్లస్ థర్టీన్ వరకే హాస్పిటల్, పైనంతా కూడా ల్యాబ్స్, లైబ్రరీలు, స్టూడెంట్స్ హాస్టల్స్ అన్నీ కూడా అందులో ఏర్పాటు చేశాం. మరి జైపూర్లో మొన్నటిదాకా కాంగ్రెస్ గవర్నమెంటే ఉండే, అశోక్ గెహ్లాట్ అని కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉండే. జైపూర్లో నూట పది మీటర్ల ఎత్తున ఇరవై నాలుగు అంతస్తులతో జైపూర్లో ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ అక్కడ హాస్పిటల్ కడతా ఉంది. ఇప్పుడు అక్కడ కూడా గవర్నమెంట్.